వైకుంఠధామం బిల్లులు వాడటం నిర్మాణంలో అధికారుల పర్యవేక్షణ లోపమే శాపంగా మారిందా? బిల్లుపై ఉన్న శ్రద్ధ నిర్మాణాలపై లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం సిరికొండ గ్రామంలో గత ప్రభుత్వం నిర్మించిన వైకుంఠధామం అది కాస్త ప్రజలకు అందకుండా చేరింది. లక్షలు పోసి నిర్మించిన వైకుంఠధామం నిరుపయోగంగా మారడంతో పేద ప్రజలకు అనుకూలంగా లక్షలు పోసి దానం చేయడానికి ఏర్పాటు చేసిన శ్మశాన వాటిక నిర్మించిన కొద్ది రోజులకే రేకులు పూర్తిగా లేచిపోయాయి. గోడలు కూడా పగిలిపోయి బోరు సరిగా పనిచేయకుండా పోయింది. శిలాఫలకం లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
హాయ్, నమస్తే, KK News. నా పేరు గంగాధర్. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం సిరికొండ గ్రామంలో గత ప్రభుత్వం చేసిన పనులు ఇవి. శ్మశాన వాటిక దగ్గరలో ఉన్నాం మనం. చూడండి, ఈ సర్పంచ్ మాత్రం ఓపెన్ చేయలేదు. చూడండి, ఈ అభివృద్ధిని చూడండి. ఆ బోర్ తీయండి. ఇగో ఈ కొట్టుకపోయిన రేకులు చూడండి. ఇటు చూపించు, ఇది చూడండి. గత ప్రభుత్వ పాలనలలో చూడండి. ఇది చూడండి, కనీసం శిలాఫలకం కూడా పెట్టలేదు ఈ శ్మశాన వాటికకు. ఇప్పటి వరకు ఓపెన్ కూడా చేయలేదు. చూడండి, రేకులు ఎలా లేచిపోయినాయో చూడండి. గోడలు పగిలినాయి, రేకులు లేచిపోయినాయి చూడండి.